Welcome to TPN news. Kaushik Reddy మహిళలను కించపరుస్తూ మాట్లాడిన వ్యాఖ్యలను ఖండిస్తూ మహిళలకు వెంటనే క్షమాపణ చెప్పాలని యాదాద్రి జిల్లా మహిళా కాంగ్రెస్ కార్యకర్తల తరపున ఆర్ఏ చైతన్య మహిళా కార్యకర్త ఖండించారు. మహిళలు ఎంతో పవిత్రంగా భావించే చీరలను, గాజులను, పువ్వులను ఎంతో పవిత్రంగా ధరిస్తారు. అలాంటిది చీరలను, గాజులను, పూలను మీడియా చూపిస్తూ మగవాళ్లను ధరించమని మాట్లాడాడు.
గాజులు వేసుకుని చీర కట్టుకున్న మహిళలంటే ఎందుకింత చిన్న చూపు, అనుచితమైన వ్యాఖ్యలు చేయడం ఎంతో దౌర్భాగ్యం. నీ తల్లి, చెల్లె, నీ భార్య, నీ బిడ్డ మహిళే కదా కౌశిక్ రెడ్డి, మీ ఇంట్లో ఉన్న మహిళలకు ఒక న్యాయం, నిన్ను గెలిపించిన మహిళకు ఒక న్యాయమా? ఆ మహిళలే ఓటు వేసి నిన్ను గెలిపించారు అంటూ మండిపడ్డారు. మహిళలకు ఇచ్చే గౌరవం ఇదేనా కౌశిక్ రెడ్డి, గతంలో టీఆర్ఎస్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వ అధికారులతో కూడా అసభ్యకరంగా మాట్లాడారు. మహిళలను గౌరవించే సంస్కారం బీఆర్ఎస్ నాయకులకు లేదు. తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ తరపున కౌశిక్ రెడ్డి మాటలను ఖండిస్తూ బేషరతుగా మహిళలకు క్షమాపణ చెప్పాలని సుద్దాల మహిళా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త డిమాండ్ చేశారు.